Hi friends, welcome to my channel Snigdha Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ లడ్డు అండి. చాలా సాఫ్ట్గా వస్తుందండి. మనం ఇలా కనుక రవ్వ లడ్డు చేస్తే, రవ్వని పాలలో నానబెట్టి చేస్తే రవ్వ లడ్డు అనేది చాలా సాఫ్ట్గా వస్తుందండి. చాలా క్విక్గా చేసేసుకోవచ్చు. అండ్ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి అయితే మీరు నేను చెప్పిన ప్రాసెస్లో ఈ రవ్వ లడ్డు చేసేయండి, మీ ఇంట్లో అందరికీ నచ్చేస్తుంది. ఇలా సాఫ్ట్ అయిన రవ్వ లడ్డూల కోసం ఈ వీడియోనైతే చివరి వరకు చూడండి. ఇప్పుడు రవ్వ లడ్డు కోసం మనం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసేసుకోవాలి. చూడండి, నేను ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వను తీసుకుంటున్నానో ఇప్పుడు అదే కప్పుతో 1.25 కప్పు వరకు పాలను వేసేసుకోండి. గోరువెచ్చని పాలైతే వేసుకోండి. మరీ కూల్గా ఉన్నవి, మరీ హాట్గా ఉన్నవి కాకుండా గోరువెచ్చని పాలను వేసేసుకోండి. 1.25 కప్పు వరకు పాలను వేసేసుకోండి. ఇలా పాలు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మనకి కన్సిస్టెన్సీ అనేది కొంచెం లూజ్గా అనిపిస్తుంది, కానీ ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకుంటే మనకి రవ్వ మొత్తం పాలను పీల్చేసుకుంటుందండి. ఇది ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ప్యాన్ పెట్టి హాఫ్ కప్ వరకు అయితే నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా చిన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఒక పావు కప్పు వరకు డ్రై ఫ్రూట్స్ని వేసేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత మంచిగా ఫ్రై చేసేసుకోండి. డ్రై ఫ్రూట్స్ అనేది మంచిగా రంగు మారేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇప్పుడు సపరేట్ చేసేసుకోండి. మనం నెయ్యి నుండి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి లేదా ఎండు కొబ్బరి, మీకు ఆప్షనల్ అండి, ఏదైనా కొబ్బరిని వేసేసుకోండి. ఇలా కొబ్బరి వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసేసుకోవాలి. కొబ్బరి అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి. చూడండి, ఇలా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రవ్వనైతే వేసేసుకోవాలండి. ఇలా రవ్వ మొత్తం వేసేసుకోండి. ఇలా రవ్వ వేసుకున్న తర్వాత మనం కంటిన్యూగా కలుపుతూ కుక్ చేసేసుకోవాలండి. మనకి ఈ రవ్వ అనేది పొడి పొడిగా అవ్వాలి. అలా అయ్యేంత వరకు మనం కుక్ చేసేసుకోవాలండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని ఒక 10 నుండి 15 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలండి. అప్పుడే మనకి రవ్వ అనేది పొడి పొడిగా అయిపోతుంది. మీకు ఫస్ట్ ఇలా రవ్వ అనేది క్రీమీ లాగానే ఉంటుంది, తర్వాతకి ఇలా పొడి పొడిగా అవుతుందండి. మనం కొంచెం ఒక 10 టు 15 మినిట్స్ అయితే ఓపికతో ఇలా కుక్ చేసేసుకుంటే రవ్వ అనేది పొడి పొడిగా అయిపోతుంది. ఇది ఎంత ఎక్కువ పొడి పొడి అయితే మనకి రవ్వ లడ్డూలు అనేది అంత టేస్టీగా ఉంటాయండి. లేదంటే పాలు వేసాం కదండి, కొంచెం పచ్చి వాసన వచ్చేస్తాయి. మీరు 10 to 20 minutes అయితే లో టు మీడియం ఫ్లేమ్లో ఇలా మంచిగా రవ్వ పొడి పొడి అయ్యేటట్టు వేయించుకోండి. ఇలా 20 మినిట్స్ తర్వాత అయితే రవ్వ పొడి పొడిగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు వేయించేసుకోండి. మీరు ఇలా ఎక్కువసేపు వేయించుకోవడం వల్ల రవ్వ అనేది చూడండి మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది కదా. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకున్న తర్వాత కూడా ఒక 5 మినిట్స్ అయితే వేయించేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 3/4 కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసేసుకోండి. మనం షుగర్ పౌడర్ వేసుకోవడం వల్ల రవ్వలోకి తొందరగా కలిసిపోతుందండి. స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వారైతే 1 కప్పు వరకు షుగర్ పౌడర్ని వేసేసుకోండి. లేదంటే 3/4 కప్పు వరకు షుగర్ అనేది సరిపోతుంది మనం చేసుకునే రవ్వ లడ్డూకి. ఇలా మొత్తం షుగర్ పౌడర్ అంతా రవ్వకి పట్టేలాగా ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసేసుకోవాలి. అప్పుడు మనకి షుగర్ అంతా రవ్వ లడ్డుకి పట్టేస్తుంది. ఇలా మొత్తం షుగర్ అంతా పట్టేలాగా బాగా కలుపుతూ కుక్ చేసేసుకోండి. ఒక 5 నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత రవ్వ లడ్డు ప్రాసెస్ అయితే అయిపోయిందండి. ఇది కంప్లీట్గా కూల్ అవ్వనివ్వాలి. ఇది కూల్ అయిన తర్వాత మీకు నచ్చిన సైజులో అయితే లడ్డూలను చుట్టేసుకోవడమే. మీరు ఎంతసేపు పక్కకి ఉంచేసినా పర్లేదండి, మీకు లడ్డూలు చుట్టడానికి ఈజీగా వస్తుంది. మీరు ఇది కూల్ అయిన తర్వాత లడ్డూలు చుట్టడానికి రాదని అసలు అనుకోకండి. మీరు డే మొత్తం అలాగే వదిలేసిన నెక్స్ట్ డేకి కూడా మనకి లడ్డూలు చుట్టేసుకోవడానికి వచ్చేస్తాయి. చూడండి, లడ్డూలు అయితే ఈజీగా చుట్టేసుకోవచ్చు. మీరు ఎప్పుడూ చేసే ప్రాసెస్లో కాకుండా ఇలా ఒక్కసారి రవ్వలో పాలు వేసి నానబెట్టి ఇలా రవ్వ లడ్డూలు చేసేయండి. మీ ఇంట్లో అందరికీ నచ్చేస్తాయండి. చాలా అంటే చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigdha Vantalu.